ఓకే, రైట్ అండి మల్లయ్య గారు. సో రామచంద్ర గారు, ఒకవేళ జమిలీ ఎన్నికలు బిల్ పాస్ అయ్యి అన్నీ కనుక అనుకున్నట్టుగా జరిగితే ఎప్పుడు ఎన్నికలు ఎప్పుడు ఉండేటువంటి ఫస్ట్ జమిలీ ఎన్నికలు 70 తర్వాత జరిగేటువంటి ఎన్నికలు ఎప్పుడు ఉండబోతాయి అంటారు?
అది చూడండి, అది పాస్ అయిన తర్వాత రాజ్యాంగ సవరణ చేయాలి, స్టేట్స్లో దాన్ని మళ్ళీ స్టేట్ అసెంబ్లీస్లో దాన్ని రాటిఫై చేయాలి, 50% స్టేట్స్ రాటిఫై చేయాలి. దాని తర్వాత మళ్ళీ దాని మీద అది అప్పుడు చట్టం కింద వస్తుంది. అప్పుడు దాని మీద ఒక ఎఫెక్టివ్ డేట్ ఇస్తారు, విత్ ఎఫెక్ట్ బిగ్ డేట్ అనేది. దానికి కావాల్సినటువంటి కొన్ని లీగల్ ఇష్యూస్ ఉంటాయి. ఇప్పుడు మిగిలిపోయిన టర్మ్ ఏం చేయాలి, లేకుంటే ఏమైనా ఎక్సెస్ టర్మ్ చేయాల్సి వస్తుంది, దాన్ని ఎట్లా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఇవన్నీ ఉంటాయి. కొన్ని ఏంటంటే కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ అవసరం ఉంటాయి, దానికి లీగల్ ఇది ఉంటుంది. ఆ ప్రాసెస్ అంతా కూడా అందరినీ ఇన్వాల్వ్ చేయాల్సిందే. ఆల్ మెంబర్స్ ఒక అవకాశం ఉంటుంది డిబేట్ కోసము. వీళ్ళు బాయ్కాట్ చేసి హౌస్ నడవకుండా పోతే అది వేరే మాట, కానీ దాంట్లో సీరియస్ డిస్కషన్ చేసుకొని మన రాష్ట్రాల్లో కూడా వాళ్ళ అసెంబ్లీస్లో దానిపైన చర్చించి దీనిపైన తప్పకుండా ఒక రాజ్యాంగం అమెండ్మెంట్ అయిన తర్వాత, సవరణ అయిన తర్వాతనే దాన్ని అమల్లో తీసుకుంటారు, ఒక ఎఫెక్టివ్ డేట్ అనౌన్స్ చేస్తారు. అది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా నోటిఫికేషన్ ద్వారా with effect so and so date వస్తారు. కాబట్టి ఒక్కసారి తర్వాత దీనిపైన బిల్ పాస్ అయితే, one nation one election pass అయితే డెఫినెట్ గా అది ఇమ్మీడియట్ గా కొన్ని రోజుల్లోనే కొన్ని ఈ యొక్క ఫార్మాలిటీస్ పూర్తి అయిన తర్వాత అమల్లో వస్తుంది. మరి ఏదో ఫార్మాలిటీ కోసం పాస్ చేసింది కాదు. ఇప్పుడు ఉమెన్ రిజర్వేషన్ బిల్ ఉన్నది, అది కూడా నెక్స్ట్ దాంట్లో రిజర్వేషన్ అమలు పరుస్తాము. మేము భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాలు అన్ని కూడా అమలు పరుస్తున్నాము, అదేవిధంగా ఇది కూడా అమలు పరుస్తాము డెఫినెట్ గా. But legislative test పోవాలి కదా, పార్లమెంటరీ లో పాస్ కావాలి, స్టేట్స్ లో పాస్ కావాలి, దాని తర్వాత ఫైనల్ తీసుకురావాలి. కాబట్టి కొంచెం ప్రాసెస్ ఉంటుంది, అది లెంతీ ప్రాసెస్ ఉంది దానికి.
రైట్ అండి, okay, thank you so much Ramachandra garu. Right, Lakshman గారు, ఒకవేళ 2000